Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా 415 ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మహీంద్రా 415 ట్రాక్టర్ నుంచి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022 మోడల్, 2022 మోడల్. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. ఈ వెహికల్ మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. ఈ వెహికల్కి 4 సీల్ టైర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏమైతే లేవు ఈ వెహికల్ పైన. మహీంద్రా 415 ట్రాక్టర్ అనమాట. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 4,90,000 మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. సింగిల్ ఓనర్ మాత్రమే. పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. రీసెంట్గా సర్వీసింగ్ కూడా చేయించాడు ఓనర్ ఈ వెహికల్కి. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఫైనాన్స్ కానీ ఏం లేదు. 2022 మోడల్, 8వ నెలలో కొన్నాడు ఈ వెహికల్. మహీంద్రా 415 టెక్ ప్లస్. ఇది నల్గొండ జిల్లాలో ఉంది. ప్రైస్ వచ్చేసి 4,90,000, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.